హలో అందరికీ నమస్కారం. Welcome to mini vlogs devotional. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు మురుగన్ స్వామి కథ గురించి అయితే చెప్పబోతున్నాను. ప్రాచీన కాలంలో భూమి మీద దెయ్యాలు ప్రజల్ని దేవతల్ని భయపెడుతూ తిరుగుతున్న ఉన్న సమయం అది. వారిలో అత్యంత శక్తివంతమైన దెయ్యం పేరే తారకాసురుడు. అతడు బ్రహ్మదేవుని నుంచి ఒక వరం పొందాడు, శివుని కొడుకు తప్ప ఈ లోకంలో ఎవరు నన్ను చంపలేరు అని. అప్పుడు శివుడు సతీమాత మరణం తర్వాత ధ్యానంలో నిగ్గమై ఉన్నాడు. అందుచేత దేవతలు చింతించగలిగారు, శివుడు పెళ్లి చేసుకోకపోతే తారకాసురుణ్ణి ఎవరు సంహరిస్తారు? అందుకే సతీమాత మళ్ళీ పార్వతీదేవి రూపంలో భూమి మీదకి వచ్చి శివుని గెలుచుకునేందుకు ఘోరమైన తపస్సు చేసింది. ఆమె తపస్సుతో మెచ్చిన శివుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. వారికి జన్మించిన కార్తికేయుడే, అంటే వాళ్ళకి జన్మించిన కుమారుడే మన మురుగన్ స్వామి. అతను ఆరు తలలతో గొప్ప బలంతో పరాక్రమంతో జన్మించాడు. దేవతల సహాయంతో అతను తారకాసుని యుద్ధంలో చంపి లోకాలనైతే రక్షించాడు. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే, ధర్మం ఎప్పుడు అహంకారాన్ని దుర్మార్గాన్ని జయిస్తుంది. శివుడి కుమారుడైన మురుగన్ స్వామి న్యాయానికి నిదర్శనంగా నిలిచాడు. ఇక్కడ వరకు మీరు వీడియో చూస్తే మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.